ప్రపంచ దిగ్గజం సంస్థలు గూగుల్, ఆల్ఫాబెట్ లకు సీఈవోగా వ్యవహరిస్తోన్న సుందర్ పిచాయ్ తాను సంస్థలో చేరి ఇరవై ఏళ్లు పూర్తయిన సందర్భాన్ని సోషల్ మీడియాలో పంచుకున్నారు. రెండు వేల నాలుగులో గూగుల్లో ప్రోడక్ట్ మేనేజర్గా చేరినప్పటి నుంచి తన ప్రస్థానాన్ని గుర్తు చేసుకున్నారు. ఉద్యోగంలో చేరిన తొలి రోజు నుంచి ఇప్పటి వరకు తన ఇరవై ఏళ్ల సర్వీస్లో సంస్థలో ఎన్నో మార్పులు జరిగాయని పేర్కొన్నారు. ఈ మేరకు తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఎమోషనల్ పోస్ట్ చేశారు. రెండు వేల నాలుగు ఏప్రిల్ ఇరవై ఆరున గూగుల్లో నా తొలి రోజు. అప్పట్నుంచి ఇప్పటి వరకు సంస్థ ఎంతో మారింది. సాంకేతికత, మా ఉత్పత్తులు ఉపయోగించే ప్రజల సంఖ్యతో పాటు నా జుట్టు కూడా మారిపోయింది. కానీ ఈ గొప్ప కంపెనీలో పనిచేస్తుంటే నాకు కలిగే ఉత్సాహం మాత్రం మారలేదు. ఇరవై ఏళ్లు గడిచిపోయాయి. నన్ను నేను ఎంతో అదృష్టవంతుడిగా భావిస్తున్నా అంటూ సుందర్ పిచాయ్ తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఇరవై అంకె ఆకారం ఉన్న రెండు బెలూన్లు, లావా విరజిమ్ముతున్నట్లుగా దీపం ఆకారంలోని జ్ఞాపిక, తన తొలి, ప్రస్తుత ఐడీ కార్డుల ఫోటోలను తన పోస్ట్కు జత చేశారు. ఈ పోస్ట్ సోషల్ మీడియాలో తెగ వైరలైంది. కేవలం కొన్ని గంటల వ్యవధిలోనే ఆయన పోస్ట్కు ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షల మందికి పైగా లైక్ చేశారు. చాలా మంది యూజర్లు ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. మీరు సాధించిన విజయాల్లో ఏది గొప్పదో నేను నిర్ణయించుకోలేకపోతున్నా. ఇరవై ఏళ్లలో మీరు తీసుకొచ్చిన అన్ని రకాల సాంకేతిక పురోగతులా, లేక ఇరవై ఏళ్ల తర్వాత కూడా మీరు బట్టతల బారిన పడలేదనా అంటూ ఓ యూజర్ చమత్కరించాడు. మీరే నా స్ఫూర్తి అని మరో యూజర్ కామెంట్ చేయగా, ఇరవై ఏళ్ల మీ అంకిత భావానికి అభినందనలంటూ మరో నెటిజన్ కామెంట్ పెట్టాడు. ఇరవై ఏళ్ల విజయానికి జేజేలంటూ మరొకరు స్పందించారు. కాగా సుందర్ పిచాయ్ నాయకత్వంలో గూగుల్ దూసుకెళ్తోంది. ఎన్నో కొత్త ఉత్పత్తులు, సేవలపై కంపెనీ దృష్టి పెట్టేలా ఆయన దిశానిర్దేశం చేశారు. కృత్రిమ మేధా సాంకేతికతను అందిపుచ్చుకుని మరింత మెరుగ్గా కంపెనీ ఉత్పత్తులను మార్కెట్లోకి విడుదల చేస్తున్నారు.